హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sujji's World. చాలామంది అబ్బాయిలు అమ్మాయిలను మోసం చేస్తూ ఉంటారు. కానీ ఈ రోజుల్లో అమ్మాయిలు కూడా అబ్బాయిలను మోసం చేస్తూనే ఉన్నారు. ఇదైతే వాస్తవం, 100కి 200% వాస్తవమేనండి. అబ్బాయి చేతిలో మోసపోయిన అమ్మాయి పైకి చెప్పుకొని నాలుగు కన్నీళ్లు కార్చుకోవడానికైనా ఉంటుంది. కానీ అమ్మాయి చేతిలో మోసపోయిన అబ్బాయి మాత్రం పాపం అండి, కనీసం పైకి చెప్పుకోలేడు, ఒక చుక్క కన్నీటి బొట్టు రాల్చలేడు. అలాంటి పరిస్థితుల్లో నలిగిపోతున్నారు అబ్బాయిలు కూడా. అబ్బాయి మోసం చేస్తే కనిపెట్టడం చాలా ఈజీ, కానీ అమ్మాయిలు మోసం చేయాలి అనుకుంటే వాళ్ళని కనిపెట్టడం ఆ బ్రహ్మదేవుడి వల్ల కూడా కాదండి. మరి మోసం చేసే అమ్మాయిలో ఉండే ఒక 5 లక్షణాలు అయితే నేను చెప్తానండి. ఇలాంటి లక్షణాలు ఉన్న అమ్మాయితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అందులో నెంబర్ 1, అమ్మాయి మీతో మాట్లాడుతున్నంతసేపు కూడా ఏ మాటలు మాట్లాడినా చివరికి టాపిక్ ఎండింగ్ ఏముంటుందో తెలుసా? డబ్బు మ్యాటరే ఉంటుంది. ఎందుకంటే మీకు ఎంత ఆస్తుంది, నువ్వు ఎంత సంపాదిస్తున్నావు, మీ తండ్రి ఆస్తి ఎంత, మీకు అసలు ఏముంది, ఎక్కడున్నాయి, ఏమున్నాయి అని కేవలం డబ్బుల గురించి మాత్రమే మాట్లాడుతూ ఉంటుంది. తన టాపిక్ ఎక్కువగా ఎన్ని మాట్లాడినా కానీ చివరకు డబ్బుతోనే ఎండింగ్ అవుతూ ఉంటుంది. ఎక్కువ మాటలు డబ్బు గురించి మాత్రమే మాట్లాడుతూ ఉంటుంది. ఇలాంటి అమ్మాయిలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి అమ్మాయిలు మీ మీద ప్రేమ కంటే కూడా మీ డబ్బు మీద వ్యామోహమే ఎక్కువగా ఉంటుంది. ఇంకా నెంబర్ 2, అబద్ధాలు చెప్తూ ఉంటారు. కానీ అబద్ధాలు చెప్పే విషయం మీకెలా తెలుస్తుంది? వీళ్ళు ఎక్కువగా ఏం మాట్లాడుతూ ఉంటారంటే, నాకు అబద్ధాలు చెప్పేవాళ్ళంటే పరమ చిరాకు, నటించే వాళ్ళని చూస్తే నాకు చాలా చెడ్డ చిరాకు అని మాట్లాడుతూ ఉంటారు. నిజానికి అసలు అబద్ధాలు చెప్పేది ఆ నటించే వాళ్ళు వీళ్ళే. కానీ ఏమీ తెలియనట్టు వాళ్ళు చేసేదాన్ని మీతో రివర్స్గా మాట్లాడి వేరే వాళ్ళని ఏదో అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. నిజానికి ఆ అబద్ధాల్లో, ఆ నాటకాల్లో ఒక్కోసారి మిమ్మల్ని కూడా లాగేసేయచ్చు. ఇలాంటి అమ్మాయిలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా నెంబర్ 3, నన్ను మా ఇంట్లో చాలా బాగా చూసుకునేవాళ్ళు, నేను ఏది కావాలంటే అది నాకు తెచ్చిచ్చేవాళ్ళు, నేను ఏది తక్కువ కాకుండా పెరిగాను, నేను చాలా లగ్జరీగా పెరిగాను అనే మాటలు ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే, నువ్వు కూడా నన్ను అలా చూస్తేనే నేను నీతో ఉంటాను, నువ్వు ఏదైనా నాకు తక్కువ చేస్తే నేను ఊరుకోను అనే విషయాన్ని మీతో ఇండైరెక్ట్గా చెప్తూ ఉంటారు. వాళ్ళు ఏది అడిగితే అది ఇమీడియట్గా తెచ్చివ్వాలి, వాళ్ళ ప్రతి కోరికను కూడా తీర్చేలా మీరు ఉండాలి, అలా అయితేనే నీతో రిలేషన్ అని చెప్పి ఇండైరెక్ట్గా చెప్తూ ఉంటారు. నిజంగా ప్రేమించే అమ్మాయి మీరు ఎలా ఉన్నా కానీ సర్దుకుపోయేలా ఉండాలి. కానీ ఇలా నాతో అలా ఉంటేనే, ఇలా ఉంటేనే, నా లైఫ్ అది, నా లైఫ్లో ఏది తక్కువ కాకుండా చూసుకుంటేనే నీతో ఉంటా అనే మాటలు ఇలా ఇండైరెక్ట్గా చెప్పే వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వీళ్లకు ఏది తక్కువైనా సరే వాళ్ళు పెరిగిన వాతావరణాన్ని మీతో కనెక్ట్ చేసి మీరు ఏది తక్కువ చేసినా కానీ ప్రతి చిన్నదానికి గొడవ పెట్టుకుంటూ ఉంటారు. మీరు ఫస్ట్లో ప్రేమతో చేస్తారు, ఆరాటంతో చేస్తారు. అలాగే వీళ్ళు కూడా మీరు చేసే పనులకి ఇంప్రెస్ అవుతారు. ఇదే పని ఎప్పుడూ చేసుకుంటూ పోవాలంటే అది ఎవరి వల్ల కాదు. అందుకే ఇలాంటి వాళ్ళ కోరికలను తీర్చాలంటే మీకు చాలా కష్టం. వాళ్ళు మిమ్మల్ని ఒక అవసరాలు తీర్చే యంత్రంగానే చూస్తున్నారు. ఇది నిజమైన ప్రేమ కాదు. ఇంకా నెంబర్ 4, వీళ్ళు మీకు ఫోన్ చేసి, నా ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయింది, కొంచెం షాప్ దగ్గరికి వెళ్ళి వేయించవా, నాకు ఇది కావాలి, కొంచెం తెచ్చిపెట్టవా, ఇలా చిన్న చిన్న అవసరాలతో స్టార్ట్ చేసి చివరకు మా ఫ్రెండ్స్ని పికప్ చేసుకో, నాకు అది తీసుకురా, ఇది తీసుకురా, ఆ పని చేయి, ఈ పని చేయి అని చెప్పి చివరికి మిమ్మల్ని జీతం లేని పని మనిషిగా వాడుకుంటారు. ఇలాంటి వాళ్ళతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు కేవలం వాళ్ళ అవసరాలకు మాత్రమే మిమ్మల్ని వాడుకుంటూ ఉంటారు. సరే, ప్రేమించిన అమ్మాయి కదండి, చేస్తే తప్పేంటి అంటారా? చెయ్యండి. కానీ వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? మీరు ఇలా పని చేసుకుంటూ పోయే క్రమంలో నిజంగా మీకు ఏదో అవసరం పడి ఒక్క పని ఏదైనా చేయలేదనుకోండి, వీళ్ళు ఏమంటారో తెలుసా? నీకు నా మీద ప్రేమ తగ్గిపోయింది, నీకు నేనంటే ఇష్టం లేదు, అందుకే నువ్వు నాకు ఈ పని చేయలేదు, ఇలా మాట్లాడుతూ ఉంటారు. ఇంకా నేను నీతో మాట్లాడను, నీకు నాకు సంబంధం లేదని బంధాన్ని చాలా ఈజీగా తెంపేస్తారు. ఇలాంటి అవసరానికి వాడుకునే అమ్మాయి మీతో పర్మనెంట్గా ఉంటుంది అనుకోవటం మీ మూర్ఖత్వం. ఇంకా నెంబర్ 5, కొంతమంది అమ్మాయిలు ఏం చేస్తారో తెలుసా? మిమ్మల్ని వేరే అబ్బాయితో పోలుస్తూ తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు. ఏ వాళ్ళు చూడు ఎలా చేస్తున్నారో, వాళ్ళు చూడు ఎలా ఉన్నారో, వాళ్ళు చూడు ఆ అమ్మాయి కోసం ఎన్ని చేస్తున్నారో, ఇలా ఎప్పుడు చూసినా ఒకరితో పోలుస్తూ ఉంటారు. వీళ్ళని మీరేదో తక్కువ చేస్తున్నట్టు మాట్లాడుతూ ఉంటారు. నిజానికి వీళ్ళకి ఎంత చేసినా కానీ విలువ ఉండదు. మీరు ఎంత ఇచ్చినా, ఎంత ప్రేమ చూపించినా, ఎంత కేర్ చూపించినా, ఎంత డబ్బు ఖర్చు పెట్టినా ఇలాంటి వాళ్ళకు అసలు తృప్తే ఉండదు. ఇలా వేరే వాళ్ళతో పోల్చే అమ్మాయితో చాలా జాగ్రత్తగా ఉండండి. వీళ్ళు రేపు మీరు రిలేషన్లో ఉండి మ్యారేజ్ అయిన తర్వాత కూడా మిమ్మల్ని పరాయి భర్తతోనే పోలుస్తారు. వాళ్ళకి అసలు తృప్తి అనేది ఉండదు. ఇదంతా నిజమైన ప్రేమ కాదండి. వీళ్ళ అవసరాలు తీర్చుకోవటానికి మాత్రమే ఇలా చేస్తూ ఉంటారు. అవసరాల కోసం ప్రేమించే ప్రేమ నిజమైన ప్రేమ ఎలా అవుతుంది చెప్పండి? నేను చెప్పిన 5 లక్షణాలు ఉన్నవాళ్ళు కేవలం మిమ్మల్ని ఒక యంత్రంగా వాడుకోవటానికి మాత్రమే, డబ్బు పరంగా, వ్యక్తిగత అవసరాల పరంగా మిమ్మల్ని వాడుకోవటానికి మాత్రమే మీతో రిలేషన్లో ఉంటారు. వీళ్ళు మీరు ఏం తక్కువ చేసినా కూడా ఇమ్మీడియట్గా వెంటనే మీకు బ్రేకప్ చెప్పి వెళ్ళిపోవటానికి రెడీగా ఉంటారు. చిన్న చిన్న కారణాలే చూపించి మీతో బంధాన్ని అవాయిడ్ చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు వెళ్ళిపోవటానికి రెడీగా ఉన్నా మీకు తట్టుకునే శక్తి అస్సలే ఉండదు. అబ్బాయిలను చాలా స్ట్రాంగ్ అనుకుంటాం, కానీ ఇలాంటి విషయాల్లో అమ్మాయిల కంటే కూడా చాలా వీక్. అమ్మాయిలైనా 4 రోజులు ఏడ్చి వదిలేస్తారు, కానీ వీళ్ళ బాధ ఎవ్వరికీ చెప్పుకోలేరు. ఇలాంటి ఎంతోమంది అబ్బాయిలు ఈ సమాజంలో చెప్పుకోలేక, ఏడవలేక, లోపల లోపలే మదన పడుతూ చాలామంది ఉన్నారు. అలాంటి బాధలు పడే అబ్బాయిల్లాగే మీ లైఫ్ కాకుండా ఉండాలి అంటే జాగ్రత్త పడండి. ముందు మీ కెరీర్ మీద మీరు ఫోకస్ చేయండి. ప్రేమ పిచ్చి అంటూ ఆడపిల్లల చుట్టూ తిరిగి మీ లైఫ్ని స్పాయిల్ చేసుకోకండి. మీకు చాలా ఫ్యూచర్ ఉంది. ముందు మీ లైఫ్ గోల్స్ మీద మీరు ఫోకస్ చేయండి. తర్వాత అమ్మాయిలే కాదు, మీ లైఫ్ కూడా చాలా బాగుంటుంది. విన్నారు కదండి, నేను చెప్పిన 5 లక్షణాలు ఉన్న అమ్మాయితో చాలా జాగ్రత్తగా ఉండండి. రిలేషన్ పేరుతో మిమ్మల్ని మోసం చేస్తూ ఉంటారు, కొంచెం జాగ్రత్త పడండి. ఇలా ఒక్క అమ్మాయి చేతిలో మోసపోయిన అబ్బాయిలు ఇంకో అమ్మాయిని నమ్మాలంటేనే భయపడుతూ ఉంటారు. అసలు ఆడ జాతినే తప్పు పడుతూ ఉంటారు. ఒక అమ్మాయి చేసిందని ఆడవాళ్ళు మొత్తం ఇలానే ఉంటారు అనుకోకండి.
అమ్మాయిలందరూ ఇలానే అని చెప్పి మీ లైఫ్ని అక్కడితో ఆపేసుకోకండి. అమ్మాయిలందరూ అలా ఉండరండి. మీ లైఫ్లోకి వచ్చిన అమ్మాయి అలా చేసిందని చెప్పి మిగతా అమ్మాయిలు కూడా అలానే ఉంటారని చెప్పి మీ లైఫ్ని ఆపేసుకోకండి. మంచి అమ్మాయి, మీకు తగ్గ అమ్మాయి మీకు ఖచ్చితంగా దొరుకుతుంది. నా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.